కష్టాలు ఎదురైనా ధర్మం మాత్రము విడిచిపెట్టకూడదు. మనము ధర్మదేవతను తదేకంగా ఆమె పాదాలను ఆశ్రయిస్తూ, అమ్మ నేను ధర్మానికి నిలబడుతున్నాను, ధర్మానికి నిలబడుతున్న నన్ను ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా నన్ను విజేతగా గెలిపించు అని రోజు ప్రార్థిస్తూ, మనం ప్రార్థించవలసిన అవసరం కూడా లేదు. ధర్మం పక్షాన్ని నిలబడ్డామంటేనే గొప్ప విషయము. ధర్మదేవత తప్పకుండా ఆ ప్రార్థనలు స్వీకరించి మన మన కర్మలను చూస్తూ ఉంటారు. మరి అశ్విని దేవతలైనా ధర్మదేవతలైనా. కాబట్టి మంచివారు కోపం వచ్చి ఒక మాట అంటే అది జరిగి తీరుతుంది. కాబట్టి మంచి వాళ్ళను ఏడిపించే ప్రయత్నం ఎప్పుడూ కూడా చేయకూడదు. అలా ఏడిపిస్తున్న వారి పక్కకు వెళ్ళి కూర్చోవడం కూడా తప్పే, అది అత్యంత పెద్ద తప్పు. కాబట్టి తప్పు చేయడం కన్నా తప్పును ప్రోత్సహించడం మరింత పెద్ద తప్పు. కాబట్టి ధర్మం పక్షాన నిలబడదాము. ఎప్పుడు కూడా ధర్మానికి ఒడిదుడుకులు అవమానాలు ఎన్ని ఎదురైనప్పటికీ అంతిమంగా ధర్మమే గెలుస్తుంది. కాబట్టి ధర్మో రక్షతి రక్షిత, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ధర్మమే విజయం సాధిస్తుంది. కాబట్టి ఎలాంటి సంకోచం కానీ మరి ఎటువంటి సందేహం కానీ మనసులో పెట్టుకోకుండా విజయం వైపుగా మనం చేస్తున్న పని నిజంగా ధర్మబద్ధమైతే, ధర్మబద్ధమైనదైతే ఒక మన అంతరాత్మకు భగవంతునికి మరి సమాధానం చెప్తే సరిపోతుంది. ఇక పిచ్చి కుక్కల్లాగా ఏది పడితే అది మాట్లాడే వారికి, నోటికి హద్దు లేని వారికి ఈ నాలుకకు నరం ఉండదు. అటువంటి వ్యక్తుల్ని అలా మాట్లాడుకుంటూ ఉండనివ్వండి. వారికి మాట్లాడుకోవడం తప్ప పెద్ద పనేమీ లేదు. మనం మాత్రము ఈ విజయ మార్గంలో ప్రయాణిస్తూ ఉందాము. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని తెలియజేసుకుంటూ స్వస్తి.